నమస్కారం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి గుంటూరు జిల్లా మంగళగిరి మండలం నూతక్కి గ్రామానికి చెందిన శ్రీ కల్లం శివరామి రెడ్డి గారు స్టూడియోకి వచ్చి ఉన్నారు. వీరు గత ఇరవై మూడు సంవత్సరాలుగా వివిధ రకాల ఉద్యాన పంటలను సాగు చేస్తూ మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ ఉత్తమ రైతుగా అవార్డును కూడా తీసుకుని ఉన్నారు. ఇప్పుడు టర్మరిక్ ప్లాంటర్ ద్వారా పసుపు కొమ్ములను ఏ విధంగా విత్తుకోవాలనే విధానం గురించి మరియు టర్మరిక్ ప్లాంటర్ పనిచేసే విధానం గురించి ఛానల్ ద్వారా పంచుకుంటారు. ముందుగా ఛానల్ నుంచి నమస్కారాలు.
అందరికీ నమస్కారాలు.
టర్మరిక్ ప్లాంటర్ ద్వారా పసుపును మీరు ఎన్ని సంవత్సరాలుగా విత్తుతున్నారండి?
ఈ టర్మరిక్ ప్లాంటు మా స్నేహితుడు తాడేపల్లి మండలం మెల్లింపూడి అతను వేముల శివరామరెడ్డి గారని ఆయన సొంత ఆలోచన విధానంతో నాలుగు సంవత్సరాల క్రితం తయారు చేయించాడు. ఒక లక్షన్నర ఖర్చు వస్తుంది ప్లాంటర్ ఒక్కటే. అది నడపడం కోసం అరవై హార్స్ పవర్ నుంచి డెబ్బై హార్స్ పవర్ ఉన్న ట్రాక్టర్, ఫోర్ వీల్ డ్రైవింగ్ ఉన్నది ఆ ట్రాక్టర్ కావాలి. తర్వాత దాంతో విత్తటం వలన రైతుకి పెట్టుబడి ఖర్చు, విత్తనం ఖర్చు, తర్వాత రైజ్డ్ బెడ్ ఎత్తుమడుల మీద విత్తటం వలన ప్రధాన పంట ఆరోగ్యంగా ఉండటం అనే కాన్సెప్ట్తో పంట ఆరోగ్యంగా ఉండే అనేటువంటి ఉద్దేశంతో తయారు చేయడం జరిగింది. దాంతో గత నాలుగు సంవత్సరాల నుంచి మేము పసుపు విత్తుతున్నాం.
టర్మరిక్ ప్లాంటర్ పనిచేసే విధానం గురించి ఒకసారి చెప్పండి.
టర్మరిక్ ప్లాంటరు ట్రాక్టర్తో నడపటం, తర్వాత ఒకేసారి అది రైజ్డ్ బెడ్ అంటే ఎత్తుమడి తయారు చేసుకుంటా దాంట్లోనే విత్తనం విత్తుకుంటా, తర్వాత విత్తనాన్ని పూడ్చుకుంటా మళ్ళా కనిపించకుండా మట్టి కప్పెట్టేసి పెడతా ఉంటుంది. అది మామూలు సాంప్రదాయ పద్ధతిలో పసుపు వేసుకోవడం అయితే రకరకాలుగా యూనిఫామ్గా ఉండదు, రకరకాలుగా ఒక మొక్క దగ్గరగా ఉంటుంది, ఒక మొక్క కొమ్ము దగ్గర దూరంగా ఉంటుంది. దీంట్లో అయితే అట్లా ఉండదు. ప్రతి మొక్క ఒకే రకమైన దూరము, ఒకే రకమైన లోతు లోతులో విత్తనం జరుగుతుంది. దీనివలన రైతుకు విత్తనం ఖర్చు తగ్గుతుంది. ముందు సాంప్రదాయ పద్ధతిలో వేసుకునే దానికి దీనికి చాలా వ్యత్యాసం ఉన్నది.
టర్మరిక్ ప్లాంటర్ ద్వారా ఒక ఎకరా పసుపు విత్తుకోవటానికి ఎంత విత్తనం పడుతుందండి?
ప్లాంటర్ ద్వారా విత్తుకుంటే ఏడు వందల యాభై కేజీలు విత్తనం సరిపోతుంది. అదే సాంప్రదాయ పద్ధతిలో అయితే ఎడ్ల నాగలతో వేసుకోవటం అయితే పదిహేను వందల కేజీలు విత్తనం పడుతుంది.
చెప్పండి.
ఈ రెండింటి మధ్యలో ఆ తేడా వలన రైతుకి ఒక ఏడు వందల యాభై కేజీల విత్తనం అంటే అప్పుడు మార్కెట్లో ఉండే రేటు ప్రకారం ఆ విత్తనం ఖర్చు తగ్గుతుంది. తర్వాత రైతుకి ఒక సాంప్రదాయ పద్ధతిలో ఒక ఎకరం పసుపు విత్తాలంటే ఆరు నుంచి ఎనిమిది వేల వరకు ఖర్చు వస్తుంది. అదే ఈ ప్లాంటర్తో అయితే మనకేం సంబంధం లేకుండా మొత్తం అంత ఖర్చులన్నీ కలిపి నాలుగు వేల రూపాయలకి ఒక ఎకరం పసుపు విత్తుకోవచ్చు. అక్కడ రైతుకి ఒక మూడు నుంచి నాలుగు వేల రూపాయలు పెట్టుబడి ఖర్చు తగ్గుతుంది. విత్తనం మాత్రమే రైతుది, మిషనరీ మొత్తం ఆ ట్రాక్టర్ వాళ్ళది మిషనరీ.
వాళ్ళు ఇస్తారు.
నాలుగు వేల రూపాయలకి ఒక ఎకరం పసుపు విత్తుతున్నారు. ఎనిమిది నుంచి పది మంది కూలీలు ఉండాలి. తర్వాత ఈ విత్తనం కొమ్ములన్నీ చేర్చుకోవాలి. విత్తనం కొమ్ములు ఇద్దరికి తప్పనిసరిగా ఏదైనా చేర్చుకోవాలి. అయితే ఏంటంటే ఈ ఖర్చు అంతా తగ్గిపోతుంది ప్లాంటర్తో వేసుకుంటే. ప్లాంటర్తో వేసుకోవటం అయితే ఈ ఖర్చుతో పని లేదు, విత్తనం ఖర్చు కలిసి వస్తుంది. ఇప్పుడు ఈ ప్లాంటర్తో పసుపు విత్తుకోవటం వలన వచ్చేది పెట్టుబడి ఖర్చు తగ్గుతుంది, ప్రధానంగా పంట ఆరోగ్యంగా ఉంటుంది. సాంప్రదాయ పద్ధతిలో దానికి దీనికి పెట్టుబడిలో వ్యత్యాసము ఒక నాలుగు మూడు నుంచి నాలుగు వేల రూపాయలు ఖర్చు తగ్గుతుంది.
ఎత్తుమడుల్లో టర్మరిక్ ప్లాంటర్ ద్వారా పసుపు విత్తుకోవటము మరియు టర్మరిక్ ప్లాంటర్ ఉపయోగాలు, ఖర్చు మొదలైన అంశాలు చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.
ధన్యవాదములు.